నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా సమానత్వం, సామాజిక న్యాయం కోసం అహర్నిశలు శ్రమించిన డా. బాబు జగ్జీవన్ రామ్ జీవితం ప్రతి ఒక్కరికీ మార్గదర్శకంగా నిలవాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. శుక్రవారం కలెక్టరేట్లో జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డా. బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలలో అధికారులు, నాయకులతో కలిసి ఆయన చిత్రపటానికి కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఇది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అయిపోయింది. ఎందుకు సోషల్ ఎక్స్పెరిమెంట్ అంటే మీకు రైట్స్ తెలిస్తే.
యాక్టివిస్ట్, ఒక women rights champion, constitutional rights champion and దళిత కోసం, పేదవాళ్ళ కోసం, మహిళల కోసం, చిల్డ్రన్ కోసం కూడా చాలా యాక్టివ్గా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. అండ్ ఇది లెగసీ ఇప్పుడు కూడా మన కాన్స్టిట్యూషన్లో మనకు కనపడుతుంది. అంబేద్కర్ గారు చేసిన వర్క్, జగ్జీవన్ గారు చేసిన వర్క్ మనకి ఎప్పుడు కూడా కాన్స్టిట్యూషన్లో కనపడుతుంది. సో ఇది లెగసీ కంటిన్యూ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. అది లెగసీ కంటిన్యూ చేయాలి అంటే డెఫినెట్గా మనం వచ్చిన జనరేషన్స్కి కూడా ఇది చెప్పాలి. లేకపోతే ఏమవుతుంది అంటే మన అన్ని ఇప్పుడు ఓల్డ్ జనరేషన్ పబ్లిక్ అయ్యాము. మన ఉన్నప్పుడు మన ఎడ్యుకేషన్ వేరే, మన ఆలోచన వేరే, కానీ ఇప్పుడు జనరేషన్ ఆలోచన వేరే ఉంటుంది. సో డెఫినెట్గా ఎప్పుడు అప్పుడు మన అట్లాగే కలిసిమెలిసి ప్రోగ్రామ్ చేస్తేనే, కొంతమంది యంగ్స్టర్స్కి కూడా పిలిస్తే వాళ్ళకి ఇది లెగసీ పోతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇది రూమ్.